హాయ్ ఫ్రెండ్స్, మాది ఒక పల్లెటూరు. నేనైతే మా ఇంట్లో పెంచుకున్న చెట్లను పరిచయం చేస్తూ ఒక వీడియో చేశాను. అదైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇదే నా ఫస్ట్ వీడియో యూట్యూబ్లో. పల్లెటూరు కదా అని తక్కువ చేయకండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోకు లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తారనే ఆశతోనే చాలా ధైర్యంగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇలాగే కంటిన్యూగా కూడా నేను వీడియోస్ చేయటానికి నాకు అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ తీసుకున్న మూడు కుండీలు, చూపించిన మూడు కుండీలు అయితే మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. అందులో బ్రహ్మకమలము, షో ప్లాంట్స్ అయితే పెట్టాను. ఇదైతే ఇలాచీ ప్లాంట్, ఇదైతే ఇది కూడా లైవ్ ప్లాంట్ మీషోలో ఆర్డర్ చేశాను. చాలా హెల్తీగా వచ్చింది. డెలివరీ కూడా చాలా ఈజీగా అయిపోయింది. ఒక టూ త్రీ డేస్లోనే డెలివరీ అయింది నాకు ప్లాంట్. తర్వాత ఇది ఇంటికి లెఫ్ట్ సైడు గేటుకి ఎదురుగా ఇదైతే రబ్బర్ ప్లాంటు. ఈ ప్లాంట్ ఉంటే చాలా మంచిది అంటున్నారు, చాలా ఇండ్లల్లో చూశాను నేను, అందుకని మీషోలోనే ఆర్డర్ చేసుకున్నాను. ప్లాంట్ అయితే హెల్తీగా వచ్చింది. ఈజీ గ్రోయింగ్ అండి, చా వాటర్ కూడా రోజు వేయనక్కర్లేదు. ఇంకా ఈ ప్లేస్ అంతా ఖాళీగా పెట్టేశాను, ఈ లెఫ్ట్ సైడ్ అంతా. ఇక్కడ నేను ఒక కుండీ చూపిస్తాను మీకు. అది నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ వాటర్ క్యాన్లతో నేనే చేశానండి. పైన హాఫ్ పైన కట్ చేసేసి ఆ పై పార్ట్స్ అంతా మూడు ఒక పైపుకు జాయిన్ చేసి అందులో ఒక కింద ఒక డబ్బాలో పెట్టాను వాటర్ వేసి. తర్వాత ఒక తాడు తీసుకొని దాన్ని కట్టేశాను. చాలా బాగుంది. ఈ షో ప్లాంట్ ఎల్లో ఫ్లవర్స్ది కూడా నేను మీషోలో ఆర్డర్ చేశాను. చాలా స్ట్రాంగ్గా ఉంది. టూ త్రీ ఇయర్స్ అయినా కూడా ఇది అస్సలు ఏమి బెండ్ కాలేదు, ఏం కాలేదు, చాలా బాగుంది. అలాగే ఈ కార్నర్లో ఇంటికి ఈ కార్నర్లో బరువు ఉండాలని చెప్తారని నేనైతే ఇక్కడ కూడా ప్లాంట్స్ పెంచాను. ఇదైతే క్రోటను. ఫస్ట్లో అయితే పూలు పూసేది, ఇప్పుడు ఎందుకో పూలు పూయట్లేదు. ఇది మోసులు ఎక్కువ వచ్చేస్తుంది, పూలు అయితే రాలేదు ఇంకా. ఇది క్రోటన్ టైపు, ఇది కూడా లీవ్స్ కలర్ఫుల్గా ఉంటాయి. ఇక్కడైతే నేను చెరుకు వేశాను.
ఇదైతే దొండతీగ, ఈ మధ్యనే వేశాను, అందుకే కొంచెం అట్లే ఉంది. ఇవైతే రాగులు వేశాను కానీ సరిగా రాలేదు, రాగులు చల్లాను. ఇది ఆకుకూర, బెంగళూరు బచ్చలి ఆకుకూర అది. ఇక్కడైతే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ మనీ ప్లాంట్ అంట. దీని కరెక్ట్ పేరు తెలిస్తే చెప్పండి, నేనైతే మనీ ప్లాంట్ అని అనుకుంటున్నాను. ఇంకా ఈ సైడ్ అయితే అయిపోయింది. తిరిగి మళ్ళీ ఇక్కడ రైట్ సైడ్కి వచ్చేసాను. స్టెప్స్ దగ్గర మనీ ప్లాంట్ అయితే పిల్లర్కి బాగా అల్లిచ్చేసాను. ఇదైతే ఉసిరి చెట్టు అండి, ఇది నర్సరీలో తీసుకున్నాను. ఈ ప్లాంట్ పేరు అయితే నాకు తెలియదు కానీ కొద్దిమంది ఇళ్ళల్లో ఉంది. నేను కూడా నర్సరీలో తెచ్చి నాటాను, చాలా బాగా వస్తున్నాయి ఫ్లవర్స్. ఇంకా ఇది అలోవెరా చాలా ఎక్కువ వచ్చేస్తుంటే కట్ చేసి పెద్ద పెద్దవి కట్ చేసేసాను. చిన్న మోసలు అయితే అట్లే కుండీలో పెట్టేశాను. అలోవెరా పడిపోతుంది కుండీ బరువుకి, అందుకని కట్ చేసేసాను వాటిని ఈ విధంగా. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ పిల్లర్కి కూడా చూపిస్తాను. మనీ ప్లాంట్ అయితే రైట్ పిల్లరు లెఫ్ట్ పిల్లర్ కూడా నేను ఇలాగా మనీ ప్లాంట్తో కవర్ చేశాను. ఈ మనీ ప్లాంట్ అయితే నేను ఇంట్లో మొక్క నుంచే కట్ చేసి పెట్టాను. చాలా బాగుంది గ్రోత్. ఇట్లా ఫ్రంట్లో టూ పిల్లర్స్కి నేను మనీ ప్లాంట్స్ తోటి బాగా అల్లించేశాను. ఇదైతే లెమన్ గ్రాస్, ఇది నర్సరీలో తెచ్చాను నేను. ఇది క్రిస్మస్ ట్రీ, అందరి ఇళ్ళల్లోనే ఉంటుంది, మామూలుగా అందరికీ కూడా తెలుసు. నేనైతే కుండీలోనే పెట్టాను. మామూలుగా చాలామంది కింద వేస్తే బాగా వస్తుందని కింద వేస్తారు. నాకు ఇప్పుడు అంత ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి కుండీలోనే వేశాను. ఇవంతా షో ప్లాంట్స్. మునగ గింజలు, మునక్కాయ తీసుకొని వాటిలో గింజలు ఉంటాయి కదా, అవైతే నారు మాదిరి వేసి పెట్టాను. అట్లా చెట్లు కొంచెం పెద్దవైనాక పక్కన నాటుకోవచ్చు. ఇదైతే ఉసిరి చెట్టు.
ఇంకా కాపు లేదండి, ఈసారి ఏమైనా కాస్తుందేమో వెయిట్ చేస్తున్నాను. ఇది లెఫ్ట్ సైడ్, ఇది రైట్ సైడు, అది ఇంకొక పిల్లరు లెఫ్ట్ సైడు. ఇక్కడ జియో వైర్తో అంతా నేను ఒక తీగ మాదిరి లాగించేసాను. అది తీగ అల్లుకోవడానికి క్లాంపులు వేసి బాగా మూడు మూడు వైర్లు లైన్గా అల్లిచ్చేసాను. దానిపైన వేస్తే ఈ మనీ ప్లాంట్ బాగా పెరిగి కిందికి వేలాడుతూ ఉంటుంది, షో బాగుంటుందని. ఇక్కడ ఇక్కడ కూడా మునగింజలు ఎక్కడ గ్యాప్ ఉంటుందో అక్కడంతా మునగ గింజలు అయితే నాటి పెట్టాను. అవైతే ఈ విధంగా ప్లాంట్స్ అయిపోయాయి. ఇదైతే తీగ రోజా అండి, నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఒకసారి ఆర్డర్ చేస్తే అది ఏడు ఆకులది, అంటే సెవెన్ లీవ్స్ ఉంటే రోజ్ ప్లాంట్ అది పూలు పూయదట. నాకు తెలియదు, వేరే వాళ్ళు చెప్పారు. అందు చెట్టు పెరుగుతూనే ఉంది కానీ పూలు రాలేదు. అందుకు అది తీసేసి మళ్ళీ ఆర్డర్ చేశాను. ఈసారి ఏమో బాగానే ఉంది, ఐదు ఆకులే ఉన్నాయి దీనికి. ఇక్కడైతే పసుపు, మన ఇంటి పసుపు పసుపు నాటాను, మోసొస్తుంది. ఈ గ్యాప్లో కూడా కొంచెం నేను మునగ్గింజలు నాటాను. ఇంకా తీసి ఇవంతా వేరే చోట నాటాలి. ఇదైతే కస్తూరి పసుపు. ఇదైతే షో ప్లాంట్ అండి. ఇంకా ఇక్కడ పెద్ద లీవ్స్ ఉన్నాయి దీనికి, మనీ ప్లాంట్. ఇది మళ్ళీ సపరేట్గా కొన్నా నేను. కానీ కింద అయితే పెద్దవి ఉన్నాయి, కానీ పైకి వెళ్ళే కొద్దీ అసలు లీవ్సే రాలేదు. అది ఎందుకో నాకు అర్థం కాలేదు. అది కుండీ అన్నా మార్చాలో ఏమో, అసలు ఒక్క లీవ్స్ కూడా రాలేదు దానికి. ఉత్త కాడుంది. అది కట్ చేయాలనిపిస్తే బాధ అవుతుంది. ఇంకా ఈ సైడ్ అయితే ఇది క్రోటనే అంటండి, ఒక టైప్ ఆఫ్ క్రోటన్. ఇది వామాకు అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. వామాకు మెడిసినల్ ప్లాంట్. ఇది బోగన్విలియా.
చెట్టు ఏమో ఈ సైడ్ ఉంది, మొత్తం దాన్ని కాడలు వంచేసి బయట పక్కకు వేసేసాను. ఇంట్లో సందు చిన్నగా ఉంది, అందుకు చెట్టు అంతా పెరిగితే అడ్డమవుతుంది తిరిగేదానికని చెట్టునైతే బయటకు వంచేసాను. చిన్నప్పుడే చిన్నప్పుడే ఇలా వంచడం వల్ల కాడలు బయటపోయి చెట్టు బలంగా తయారవుతుంది. మళ్ళా చెట్టు ముదిరినాక మనం అట్లా వంచలేము. ఇదైతే అలోవెరా కట్ చేసేసిన తర్వాత మోసలు వచ్చినవి. ఈ ఆకుకూర ఒక్క చోటు ఉంటే చాలండి, విత్తనాలు ఎక్కడ రాలిపోతూనే ఉంటాయి, బాగా వస్తుంది. ఇక్కడ అదే పడింది, ఇక్కడ బెంగళూరు బచ్చల ఆకుకూర అది. ఇక్కడైతే హైబిస్కస్ ప్లాంటు, మందారం, రెడ్ మందారము. ఇదైతే స్నేక్ ప్లాంటు, అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ కూడా బెంగళూరు బచ్చల విత్తనాలు అయితే రాలినాయి. ఇంకా ఇదైతే ఈ కుండీ కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేశానండి, వైట్ కలరు. నాలుగు వచ్చి ఎంతో కాస్ట్, ప్లేట్స్ కూడా ఇచ్చారు, మీకు చూపిస్తాను. మీషోలో నేను తీసుకున్నవంతా ఇంకొకసారి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదైతే మిర్చి అండి, బాగా పెరిగింది కానీ కింది పక్క ఇప్పుడిప్పుడే మోస వస్తుంది. నేను ఆవు పేడ వేసానండి దీనికి, పచ్చి ఆవు పేడ. ఆవు పేడ వేస్తే చాలా బాగా వస్తుంది, గ్రోత్ బాగుంటుంది మిరప చెట్టుకు. పచ్చిది వేయాలి, అంటే వెంటనే ఫ్రెష్గా ఉండే ఆవు పేడ తీసుకొచ్చి వేయాలి. ఇది నందివర్ధనము. ఇది కూడా అంతే, చెట్టు ఈ పక్క ఉంది కానీ ఇది పెద్ద పొదలాగా అవుతుంది కాబట్టి చెట్టు కాడలంతా బయటికి వంచేసాను. కిటికీలో వంచేసి ఆ పక్క పూలు కాసేడుగా అరేంజ్ చేసుకున్నాను. ఫస్టే కొంచెం సన్నగా ఉన్నప్పుడే కాడలు మనం వంచేదానికి ప్రయత్నించాలండి, ముదిరిపోయిన తర్వాత మరి విరిగిపోతాయి. ఇక్కడ కూడా ఒక మిర్చి చెట్టు వేసుకున్నాను ఈ గ్యాప్లో. ఇంటికి చాలా అవసరం కదండి పచ్చిమిర్చి, ఎన్ని తెచ్చినా తక్కువ వస్తూనే ఉంటాయి, రోజు చట్నీలు చేయాలి కాబట్టి. అందుకు మామూలుగా నేను వేస్తూనే ఉంటాను మిర్చి మాత్రం. ఇవి ఓవరాల్గా రైట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. తర్వాత కింద అంటే ఇంటి ముందర ఇది కాకర చెట్టు, గేటుకు కూడా అల్లుకునేసింది.
ఈ పూలైతే దేవుడికి రోజు ప్రతిరోజు ఇరవై ముప్పై పూలు కోస్తానండి, బాగా పూస్తుంది. ఈ చెట్టుకే అల్లుకునేసింది కాకర చెట్టు అయితే. ఇక్కడ ఒక పెద్ద పాది ఉంది. ఆ పాదిలో ఎప్పుడు కోళ్ళు వచ్చేటివి. ఆ ఊర్లో చాలా కోళ్ళు ఉన్నాయి. ఆ కోళ్ళు వచ్చి చెట్లన్నీ పాడు చేసేటివి, తొక్కుతా వాటి మీద అంతా దాన్ని ఏమంటారు ఎరువు అంతా చిదిరేస్తూ ఉంటాయి. అందుకని కోళ్ళ బాధను తట్టుకోలేక ఇట్లా రీపర్లతో కట్టేశాను కంచె మాదిరి. దానికి సందుల్లో దూరిపోయేటివి. అట్లా సందుల్లో పోకుండా ఈ కాకర తీగనైతే రెండు గింజలు నాటి అల్లిచ్చేసాను. ఇప్పుడు గ్యాప్ ఉండదు, సేఫ్ అండ్ సెక్యూర్ కంచె. బాగుంది కదండి. ఇది నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి ఫ్రెండ్స్ వీడియోనైతే చివరిదాకా చూడండి. అలాగే నచ్చినట్టయితే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. అప్పుడు నా వీడియోస్ మీకు టైం ఉన్నప్పుడు వాటిని చూసి నాకు సపోర్ట్ చేస్తారు. కాకర చెట్టుకైతే బాగా కాయలు వచ్చేసాయి, పిందెలన్నీ దిగాయి. ఇక్కడైతే పపాయ వేసుకున్నాను. పపాయ కూడా నేనేం తీసుకురాలేదండి నర్సరీలో. మేము తినే కాయలోనే విత్తనాలు ఉన్నాయి, అవన్నీ చల్లాను. చల్లితే ఒక ఎనిమిది గింజలు ఎన్నో ఉన్నాయి. ఎనిమిది బాగా ప్లాంట్స్ అయిపోయినాయి. ఇక్కడ ఒకటి నాటాను. కోతులైతే ఇంచి ఇంచి అది ఏదో ఉంది ఒక రకంగా, వచ్చినప్పుడల్లా పపాయ మీద దాడి చేస్తూనే ఉంటాయి కోతులు. ఈ విధంగా నేనైతే రీపర్లతో ఈ విధంగా అడ్డుగా కట్టుకున్నాను కోళ్ళకి. చూడటానికి బాగుంది, కోళ్ళు కూడా రాకుండా రాకుండా పోయినాయి. ఇంకా ఈ చివరిలోనే ఒక మామిడి చెట్టు అయితే వేసుకున్నాను. ఎప్పుడు ప్రతి శుక్రవారం నేను మామిడాకుల కోసం ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, మామిడాకులతో తోరణం కట్టుకోవచ్చు.
ఇదైతే నందివర్ధనం చూసారా, ఈ పక్కకి పూలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. కొమ్మలంతా బయట పక్కకు వచ్చేసాయి, మొదలు మాత్రం లోపలే ఉంటుంది. ఇదండి మామిడి చెట్టు. చూసారా ఫ్రెండ్స్, ఇంటి ముందర ఇంటి లోపల నేను పెంచుకున్న చెట్లనైతే మీకు చూపించాను. అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. బయట కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడైతే నేను కూరగాయలు నాటాలనుకొని ఇలా నేను అన్ని గింజలు తెప్పించుకొని నాటుకున్నాను. ఆ పపాయ అయితే ఇక్కడ బొప్పాయి ఇక్కడ నాటాను. ఇలా పాదులు తీసేసి నాటేశాను. ఈ కోతులు రాకుంటే బాగుంటాయి. ఆ కోతులకు ఈ బొప్పాయి ఆకుల్లో ఏముందో కానీ బొప్పాయి చెట్లనైతే అస్సలు ఉండనివ్వండి, ఆకులన్నీ తుంచిపోస్తుంటాయి. ఇక్కడైతే మునగ్గింజలు వాటంతట అవే పడ్డాయి. ఇది మిర్చి, ఈ మధ్య నాటాను, ఇంకా తిరుక్కోలేదు. ఆవు పేడ తెచ్చి వేస్తాను. ఇది టమోటా, టమోటా పిలకలు కూడా అంతే, ఎక్కడో కుండీలో ఉంటే తెచ్చి నాటాను. ఇక్కడైతే బీన్స్ గింజలు, బీన్స్ గింజలే తెచ్చి నాటాను. చిన్నప్పుడే కోళ్ళంతా చాలా పాడు చేశాయండి. బీన్స్ గింజలు అయితే నాటిన రెండు రోజులకే చిదిరేశాయి. అలా గ్యాప్ వచ్చేసింది బాగా బీన్స్ చెట్లకి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. నాకు కూడా కోళ్ళను పెంచుకోవడం ఇష్టమే, కానీ ఇలా చెట్లన్నింటినీ పాడు చేస్తాయనేసి నేను కోళ్ళను అయితే ఇప్పుడు ఈ మధ్య పెంచడం లేదు. ఫస్ట్లో అయితే కోళ్ళను కూడా పెంచాను, కోళ్ళను పెంచాను, ఆవులను మేపాను. ఇప్పుడు ఇంకా నేను అవన్నీ చేయలేని పరిస్థితుల్లోనే ఏదో ఒకటి చేయాలని ఈ వీడియోస్ అయితే చేస్తామని ఐడియా వచ్చి యూట్యూబ్లో ఛానల్ పెట్టాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసి నాకైతే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. నేను పెట్టే వీడియోస్కి లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ మీ మొబైల్కి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్గా వస్తాయి. మీకు వీలున్నప్పుడు మీరు చూసేయచ్చు. ఇంకా ఇక్కడ ఆకుకూర అయితే అదే న్యాచురల్గానే పడింది, పక్కన చిన్న చిన్న మొలకలు ఉన్నాయి కదా అవి. తర్వాత ఆకుకూరలన్నీ ఒకరోజు చూపిస్తాను. ఒక టెన్ వెరైటీస్ ఆఫ్ ఆకుకూరలు ఉన్నాయి నా దగ్గర. ఇదైతే కరివేపాకు, కరివేపాకు చెట్టు.
ఇవంతా ఆకుకూరలు. ఇది సపోటా చెట్టు. సపోటా చెట్టు పాది తీస్తాం కదండి, ఆ పాది చుట్టూ రౌండ్గా నేను పుదీనా అయితే నాటాను. పుదీనా ఎలా నాటాలని చాలామందికి డౌట్ వస్తుంది. ఏం లేదండి, మనం మార్కెట్లో కొనుక్కుంటాం కదా, అదే పైన కొనలు కత్తిరించేసి కొద్దిగా అది అట్లే నాటేయడమే. కింద వేరు లేకపోయినా కూడా కనుపుల దగ్గర నుంచి వేరు పుట్టి మోస వస్తుంది బాగా. మన ఇంట్లో పండించుకుంటే ఏదైనా మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అది ఒక్కసారి వచ్చిందంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా ఉంటుంది. మనం కొనలు గిల్లుతూ ఉంటే అది అట్లే మోస వస్తూనే ఉంటుంది. ఇక్కడైతే బీరకాయ, బీర చెట్టు. ఇది పక్కన ఇల్లు ఉంటే వాళ్ళ ఇంటిపైకి అల్లుకుంటున్నాయి బీర చెట్లు. ప్లాస్టింగ్ లేదు కండి, అందుకు గరగ్గా ఉంటుంది, పట్టుకోవడానికి పట్టు దొరికినట్టుంది బాగా. పైకి పోతూనే ఉన్నాయి అవి. ఇవి కూడా పిందెలు వేస్తున్నాయి. కరెక్ట్గా ఫార్టీ డేస్కి అంతా పిందెలు వచ్చేస్తాయండి. వస్తుంది నాకైతే. బీర చెట్లు ఐదు పెట్టాను, బీరగింజలు అన్నీ వచ్చాయి, అన్నీ పూత పింద బాగున్నాయి. ఇంకా ఈ ఈ సైడ్ ఏమో ఒక కాలువ ఈ పక్క ఆ పక్క టూ సైడ్స్ ఉంటుంది కదా, ఒక సైడ్ ఏమో బెండగింజలు నాటాను, ఇంకో సైడ్ ఏమో వంకాయ చెట్లు నాటాను. ఇది నారు కొనుక్కు ఇది నారు కొనుక్కున్నానండి, వంకాయ నారు. గింజలు అయితే బెండ గింజలు అయితే గింజలు నాటాను. ఆ బెండ బీర ఇవి ఎప్పుడు గింజలే నాటుకోవాలి, వంకాయ మాత్రము నారే నాటాలి. వంకాయ విత్తనాలు నాటితే అవి సరిగా రాకపోవచ్చు, ఎవరు ఎప్పుడు నాటంగా నేను చూడలేదు. వంకాయ నారైతే బాగా కుదురుకుంటుంది. బెండ బీర కాకర ఇవంతా గింజలు నాటాలి. ఇది చూసారా, బాగా పిందెలు వచ్చేస్తున్నాయి ఫార్టీ డేస్కి. ఇవి కూడా అన్నీ ఒకేసారి నాటాను ఇవన్నీ. ఈ బెండకాయలు మాత్రం రోజు మార్చి రోజు మనకు కూరకు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ పండించలేరు, కానీ అందరికీ సరిపోయేంత కూరగాయలు కూడా పండించలేక రేట్లు కూడా ఎక్కువ అవుతున్నాయి. మనకు కావలసినంత మనము మన ఇంట్లోనే ఏదో ఒక విధంగా పండించుకుంటే కొంచెమన్నా ఉపయోగకరంగా ఉంటుందనేసి నేను ఈ విధంగా చేశాను. ఇక్కడ ఆవులు ఈ దారెంబడే పోతాయి కాబట్టి ఇంకా చెట్లను పాడు చేస్తున్నాయనేసి ఒక జియో వైరు రెండు కట్టలు తీసుకొచ్చి పాత కొయ్యలు ఉంటే ఇలా నాటేసి వాటికి ఇట్లా దూర దూరంగా అల్లేసాను, ఆవులు దూరేదానికి కాకుండా. ఇక్కడైతే జామ చెట్టు వేశాను, దాని చుట్టూ కూడా గోరు చిక్కుడు వేసుకున్నాను ఇలా.
ఓవరాల్ లుక్ అయితే బయట నేను వేసుకోండే చెట్లది ఇలా ఉంది. Thank you friends, thank you for watching.